స్వస్తిక్ గుర్తుకున్న శక్తి చాలా మందికి తెలియదు. ఈ జనరేషన్ వాళ్ళు అది ఒక గుర్తు మాత్రమే అనుకుంటారు. స్వస్తిక్ గుర్తు ఎక్కడెక్కడ ఉంటే వచ్చే లాభాలు, పోయే దోషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం ఇంటికి ఎన్నో వాస్తు దోషాలు ఉంటాయి. అవన్నీ పోవటానికి ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తు వేసుకుంటే ఆ శక్తితో వాస్తు దోషాలు ఉన్నా వెంటనే పోతాయి. అదే ఇంటి తలుపుకు స్వస్తిక్ గుర్తు వేసుకోవటం వల్ల లక్ష్మీ యోగం సిద్ధిస్తుంది. ఇక ఇంటి ప్రాంగణం మధ్యలో స్వస్తిక్ గుర్తు వేసుకుంటే ఐశ్వర్యం, కీర్తి లభిస్తాయి. ఇక మీ షాపులో డబ్బు దాచుకునే పెట్టెపైన ఎర్రటి స్వస్తిక్ గుర్తు వేసుకుంటే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అలాగే పూజా మందిరంలో స్వస్తిక్ గుర్తుని తప్పక ఉంచాలి. ఇంట్లో బీరువాపై స్వస్తిక్ గుర్తుని ఉంచటం వల్ల లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. వంటింట్లో గ్యాస్ స్టవ్ కు వెనుక ఉన్న గోడకు తప్పక పసుపుతో స్వస్తిక్ గుర్తుని ఉంచి ఐదు కుంకుమ బొట్లు పెట్టి స్వస్తిక్కి అటు ఇటు రెండు రెండు చొప్పున మొత్తం నాలుగు నిలువు గీతలు వేసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇలా ఉంచటం చాలా శుభప్రదం.